రైతు మిత్రులకు నమస్తే. వ్యవసాయవానికి స్వాగతం. మామిడి రైతులకు ఊరట కలిగించేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కిలో తోతాపురి మామిడికి 12 రూపాయలు చెల్లించాలని మామిడిని కొనుగోలు చేసే యాజమాన్యాలను ఏపీ ప్రభుత్వం ఆదేశించింది. చిత్తూరు జిల్లాలో ఎక్కువగా మామిడి సాగవుతోంది. అయితే మామిడి పంటను కొనుగోలు చేసేందుకు గుజ్జు పరిశ్రమలు ముందుకు రావడం లేదు. వ్యాపారులకు అమ్ముదామంటే రేటు మరీ తగ్గించి అడుగుతున్నారు. దీంతో చిత్తూరు జిల్లాలోని మామిడి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కోత కోయకుండా చెట్ల మీదే ఉంచితే మామిడికాయలు రాలిపోతున్నాయి. కోత కోస్తే మార్కెట్ లేని పరిస్థితి. దీంతో ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఎంత ధర పలికితే అంతకే అమ్మేస్తున్నారు. ఈ నేపథ్యంలో మామిడి రైతుల సమస్యలపై ప్రభుత్వం స్పందించింది. కిలో మామిడికి 12 రూపాయలతో కొనుగోలు చేయాలని గుజ్జు పరిశ్రమలకు ప్రభుత్వం ఆదేశించింది. దీంతో రైతులు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.